ఓ అమ్మా, ఏ తల్లి.
మేడం చూసేయండి మేడం ఒకసారి.
అన్నా అన్న అన్న కొంచెం సైడ్కి అన్నా అన్న అన్నా.
చాకరు చల్లు వెనక్కి రావాలి.
కొద్దిగా ఇటు రండి అన్న, అన్న ఇటు రండి అన్న.
వస్తాను వస్తాను, మేము వస్తాం మేము వస్తాం.
మీరు బయట
మేము బయట ఉంటాం.
బయట ఉండు. ఏ బాబు క్లోజ్ చేయి.
ఎవరు వెళ్ళలేదు, ఎవరు వెళ్ళలేదు.
అయితే మేడం ఇక్కడ ఏంటంటే మనకి ఏడు జిల్లాలు ఇక్కడ శ్రీకాకుళం నుంచి గుంటూరు వరకు ఈ ఏడు జిల్లాల నుంచి
ఫ్రీగా కనబడుతుంది. కిందకు ఉండడం వల్ల వాళ్ళు ఏంటంటే ఇలా అక్కడ నిలబడి చూసారు మేడం. అక్కడి నుంచి ఆ కింద
వైర్స్
వైర్స్ ఇక్కడ ఇవి కదా మేడం, మామూలు వైర్స్ పైన.
ఓ అమ్మా, ఏ తల్లి.
మేడం చూసేయండి మేడం ఒకసారి.
అన్నా అన్న అన్న కొంచెం సైడ్కి అన్నా అన్న అన్నా.
వాళ్ళు అక్కడ మాట్లాడారు. ఆ సూర్య మాట్లాడితే వాళ్ళు ఆటోస్ ఇచ్చారు. ఆటోస్ ఇచ్చిన తర్వాత మీకు నలుగురు వెళ్ళిపోయారు. ఒక అమ్మాయి హైకోర్టు అమ్మాయి, అమ్మాయికి ఇంకా ఆర్డర్ రాలేదు. హైకోర్టు నుంచి మళ్ళీ రావాలి అమ్మాయి, మనం ఇచ్చి పెట్టాలి. అమ్మాయికి తల్లి.
వీళ్ళకి ఏంటి క్లాసెస్ ఏమైనా?
మేడం అదే మేడం, ఏంటంటే వీళ్ళందరూ కూడా బయట నుంచి క్లాసులు కాలేజీ నుంచి పారిపోయిన పిల్లలు మేడం.
వాళ్ళు డైలీ
చాకరు చల్లు వెనక్కి రావాలి.
కొద్దిగా ఇటు రండి అన్న, అన్న ఇటు రండి అన్న. వస్తాను వస్తాను, మేము వస్తాం మేము వస్తాం.
మీరు బయట బాబు,
మేము బయట ఉంటాం.
బయట ఉండు.
మీరు వెళ్తుంది విజువల్
ఏ బాబు క్లోజ్ చేయి.
ఎవరు వెళ్ళలేదు, ఎవరు వెళ్ళలేదు.
అమ్మ, అందరికీ నమస్కారం. నమస్కారం అండి. గత మూడు రోజులుగా బాలికా సదన్లోని అమ్మాయిలు ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళు బయటికి వెళ్ళిపోతామని చెప్పేసి కొంచెం గొడవ చేస్తున్నారని చెప్పి మీడియాలోని వాటిలోని కూడా ఆ రోజు నాకు డే ఫస్ట్ కూడా తెలిసిన తర్వాత ఇమీడియట్గా ఆ రోజు నేను అదే రోజు కలెక్టర్ గారితో అదేవిధంగా సిపి గారితో కూడా మాట్లాడడం జరిగింది.
కలెక్టర్ గారితో మాట్లాడిన తర్వాత ఇమీడియట్గా ఐసిడిఎస్ వాళ్ళని, అదేవిధంగా సిడబ్ల్యూఎస్ వాళ్ళని ఇక్కడికి పంపించి ఇక్కడ ఆ పిల్లలతో కూడా మాట్లాడించడం, అదేవిధంగా వాళ్ళు ఏదైతే వాళ్ళు డిమాండ్స్ చేశారో కొన్ని డిమాండ్స్ ప్రకారంగా కొంతమందిని ఇక్కడ నుంచి వాళ్ళ వాళ్ళ హోమ్స్ పంపించడం, ఇవన్నీ కూడా రెగ్యులర్గా జరిగిన ప్రొసీజర్లో జరిగింది.
కొంచెం బ్యాక్ వెళ్ళండి.
అంటే డే ఫస్ట్ వాళ్ళు ఎప్పుడైతే యాజిటేషన్ చేశారో నా దృష్టికి కూడా వచ్చిన వెంటనే ఇమీడియట్ గా కలెక్టర్ గారితో మాట్లాడిన తర్వాత సిపి గారితో కూడా మేము మాట్లాడినప్పుడు సిపి గారు కూడా ఒక మాట చెప్పారు. అసలు లోపల వాళ్ళు ఏం జరుగుతుంది క్లియర్ గా తెలుసుకోవటానికి ఒక ఉమెన్ పోలీస్ ని, అదేవిధంగా ఒక ఎంఆర్ఓ గారిని కూడా పంపించి లోపల ఇండివిజువల్ గా ఒక్కొక్క పిల్లలతో కూడా మీరు మాట్లాడండి అని చెప్పి చెప్పిన తర్వాత ప్రత్యేకంగా వాళ్ళు కూడా లోపలికి వెళ్ళి ఎంఆర్ఓ గారు అదేవిధంగా లోకల్ పోలీస్ కూడా లోపలికి వెళ్ళి అందరితో కూడా క్లియర్ గా మాట్లాడడం జరిగింది. అయితే కొంతమంది పిల్లలు ఇక్కడికి వచ్చిన పిల్లల్లో ఫిఫ్టీ అరౌండ్ ఇక్కడికి fifty three to sixty members ఉన్నారు. మొన్నటి వరకు ఒక అరవై మంది పిల్లలు ఉండేవారు. ఇప్పుడు అరౌండ్ నలుగురు బయటికి పంపించడం జరిగింది. వాళ్ళ వాళ్ళ హోమ్స్ ఇంటికి పంపించడం జరిగింది. డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్ నుంచి కూడా ఇక్కడికి వస్తారు. దగ్గర దగ్గర పదమూడు జిల్లాల నుంచి ఇక్కడికి వచ్చే పరిస్థితి కూడా ఉంది.
ఏడు జిల్లాలు, ఆరు జిల్లాలు, ఏడు.
నేను చూశాను ఇందాక ఇద్దరు ముగ్గురితో మాట్లాడేటప్పుడు రాయ్పూర్ నుంచి ఒక అమ్మాయి ఉంది, జార్ఖండ్ నుంచి ఒక అమ్మాయి ఉంది. వీళ్ళు ఏం చేస్తుంటారంటే ఆ తల్లిదండ్రుల నుంచి తప్పిపోయో లేకపోతే తల్లిదండ్రుల మీద కోపంతోనో ఈ రైల్వే స్టేషన్ లో రైట్ ట్రైన్స్ ఎక్కేసి లేక బస్సులు ఎక్కేసి ఇలా వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ వాళ్ళు వీళ్ళందరూ కూడా వీళ్ళ టీం రెస్క్యూ చేసి ఇక్కడికి తీసుకొచ్చి పెట్టే పరిస్థితి. కొంతమంది ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో వాళ్ళ అడ్రస్లు కూడా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయలేరు, చెప్పలేరు. కొన్ని కొన్ని సందర్భాల్లో వాళ్ళ పేరెంట్ తాలూకా ఫోన్ నెంబర్స్ కూడా వాళ్ళు మర్చిపోతారు. కొంతమంది చిన్నపిల్లలు కూడా ఉన్నారు. సో ఇటువంటి సందర్భాల్లో వాళ్ళకి ఎయిటీన్ ఇయర్స్ వచ్చినంత వరకు గవర్నమెంట్ వాళ్ళ సెక్యూరిటీలో పెట్టుకోవడానికి వాళ్ళ పరిధిలో పెట్టుకొని వాళ్ళకి ఇక్కడ కూర్చొని ఇక్కడ ఈజీగా ఏదో పెడుతున్నాము, హాస్టల్ పెడుతున్నాము అనేది కాకుండా నేను లోపలికి వెళ్ళిన తర్వాత చూసి వచ్చాను. కంటిన్యూగా వాళ్ళకి చదువుకునే ఉద్దేశం ఉంటే కనుక వాళ్ళకి కంటిన్యూగా టెన్త్ క్లాస్ కట్టించడం అనేది ఓపెన్ స్కూల్స్ నుంచి, అదేవిధంగా ఇంటర్మీడియట్ కట్టించడం అనేది కూడా జరుగుతుంది. అట్ the same time కొంతమందికి వాళ్ళ ఇంట్రెస్ట్ మీదుగా బ్యూటీషియన్ కోర్సెస్ నేర్పించడం, కుట్టులు అల్లికలు నేర్పించడం ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. వీళ్ళకి రెగ్యులర్ గా నేను లోపల ఆ పిల్లలతో కూడా మాట్లాడాను. రెగ్యులర్ గా వాళ్ళకి క్యారమ్స్ ఆడించడానికని, స్పోర్ట్స్ ఆడించడానికని కొంతమంది డిప్లాయ్ అవుతుంటారండి. మేము ఇక్కడ బాగానే ఉన్నాము, కాకపోతే కొంతమంది పిల్లలు వాళ్ళ ఇంట్లోకి వెళ్ళడానికి అని చెప్పేసి ఇబ్బంది పడి మొన్న కొంచెం ఇబ్బంది పెట్టారని కూడా చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ గవర్నమెంట్ పరంగా మేము తీసుకోవాల్సిన చర్యల గురించి కూడా చర్చించినప్పుడు ఉన్న డిపార్ట్మెంట్ వాళ్ళతో డెఫినెట్ గా ఇక్కడికి సైక్రాటిస్ట్ ఎవరైతే ఉన్నారో, అంటే కొంతమంది పిల్లలు ఇక్కడ పోక్సో కేసులో కొంతమంది ఉంటారు. అంటే చిన్నప్పుడే ఆ లైంగిక దాడి అనేది జరిగితే వాళ్ళు మెంటల్ గా కొంచెం డిస్టర్బ్ అవుతారు. ఎప్పుడైతే డిస్టర్బ్ అయ్యారో బయట చూసిన ప్రతి వాళ్ళని కూడా చూసి భయపడటం, అదేవిధంగా వాళ్ళు కొంచెం డిస్టర్బ్డ్ గా బిహేవ్ చేయటం, ఈ దీంట్లోని వాళ్ళు డెఫినెట్ గా డాక్టర్ పర్యవేక్షణలో వాళ్ళు కొంత మెడికేషన్ కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. లోపల దగ్గర దగ్గర పదిహేను మంది స్టాఫ్ పనిచేస్తున్నారు. వీళ్ళందరూ కూడా సేమ్ అదే పనిలో వాళ్ళందరూ ఉంటున్నారు. సో నేను నేను ఇందాకే డాక్టర్ గారు మన కలెక్టర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. డెఫినెట్ గా వీళ్ళని బయటికి తీసుకెళ్లకుండా ఏదో వాళ్ళని ఎక్కడికో తీసుకెళ్తున్నారు, మమ్మల్ని మెంటల్ హాస్పిటల్కి తీసుకెళ్తున్నారు అలాగే ఇలాగా అన్న ఫీలింగ్ లేకుండా, అంటే ఒక్కసారిగా వాళ్ళకి పేరెంట్స్ దగ్గర లేకపోయేసరికి అంతవరకు పేరెంట్ కంట్రోల్లో ఉన్న లేకపోతే ఎక్కడైనా వాళ్ళు వాళ్ళ ఇళ్లలో ఉండి ఒకేసారి ఇక్కడికి వచ్చేసరికి వాళ్ళు మెంటల్ గా కొంచెం డిస్టర్బ్ అయ్యి వాళ్ళు సూసైడ్ అటెంప్ట్స్ చేయటం అన్నది, లేకపోతే వాళ్ళు వాళ్ళు కోసేసుకోవటం అనేది రకరకాలు చేస్తుంటారు. సో వీళ్ళు కూడా భయపడి డాక్టర్ గారికి పంపిస్తే దాన్ని ఏదో పెద్ద భూతద్దంలో చూపించి ప్రతిపక్షాల వాళ్ళు కూడా వీళ్ళు మెంటల్ హాస్పిటల్ తీసుకెళ్తున్నారట, స్లీపింగ్ పిల్స్ ఇస్తున్నారంట, ఇలాంటి మాటలన్నీ మాట్లాడారు. అమ్మ, చిన్నపిల్లల మీద రాజకీయాలు చేయాల్సిన అవసరం లేదు. మన రాజకీయాలు చేసుకోవడానికి చాలా ప్లాట్ఫామ్స్, అక్కడ రాజకీయాలు చేసుకుంటాం, అక్కడ మాట్లాడేసుకుంటాం, లేదు అనుకుంటే తిట్టేసుకుంటాం. కానీ తల్లిదండ్రులకి ప్రేమకి కూడా దూరం అయ్యి సొసైటీలోని చిన్నప్పుడే ఒక లైంగిక దాడికి గురయ్యి సొసైటీ మీద ఎవరి మీద కూడా నమ్మకం లేక.